హలో గైస్, ఈ వెహికల్ అయితే Dio BS6 vehicle general repair అనేసి వచ్చింది మా దగ్గర అయితే. జనరల్ రిపేర్ అనేసి ఎలా చేయాలి అనేసి ఈ వీడియోలో అయితే చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ ఏమన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, RK explore Telugu channel. మరిన్ని వీడియోస్ కోసం RK explore ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. ఈ వెహికల్ ఏమంటే రన్నింగ్లో లౌడ్గా సౌండ్ వస్తుంది. తర్వాత ఏమంటే మైలేజ్ ఏమాత్రం రాలేదని చెప్పినారు. తర్వాత వైబ్రేషన్ వస్తుంది అని చెప్పినారు. దానికోసం అయితే మేమైతే ఇప్పుతున్నాం ఈ వెహికల్. చూడండి, దీనికైతే క్లచ్ లైనింగ్స్ అయితే పూర్తిగా అరిగిపోయినాయి. మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా వెహికల్ అరిగిపోయినప్పుడు ఏమంటే మనకి రన్నింగ్లో అయితే వైబ్రేషన్ అయితే ఓవర్గా వస్తూ ఉంటుంది. వెహికల్ అయితే మనకి కంఫర్ట్గానే అయితే ఉండదు వెహికల్ తోలే వాళ్ళకైతే. మనం చేత్తో తిప్పినప్పుడు ఏమిటి వీల్లో నుంచే సౌండ్ వస్తూ ఉంటే ఏమిటంటే బేరింగ్లన్నా పోయి ఉంటాయి, లేదంటే గేర్ బాక్స్లో ఆయిల్ అన్నా లేకపోయి ఉండాలి. అలా లేకపోవడం వల్ల ఏమిటంటే గేర్ బాక్స్లో లౌడ్గా సౌండ్ అయితే వస్తూ ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరు ఏమంటే సర్వీస్కి వెళ్ళినప్పుడు ఏమిటి మెయిన్గా చూడాల్సింది గేర్ బాక్స్లో ఆయిల్. ఈ వెహికల్కి అయితే గేర్ బాక్స్ ఆయిల్ సీల్ అయితే పోయింది. దానివల్ల ఏమిటి గేర్ బాక్స్లో వేసిన ఆయిల్ అంతా డ్రాప్ అయిపోతుంది. దానివల్ల ఆయిల్ అయితే లేకపోవడం వల్ల సౌండ్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మా టెక్నీషియన్ అయితే రోలర్స్ చూడడానికి అయితే ఇప్పుతా ఉన్నాడు. చూడండి, రోలర్స్ అంతా అరిగిపోయినాయి. అలా మనము రోలర్స్ ఎప్పుడు మార్చుకోవాలి అంటే రోలర్స్ అనేవి అన్లెవెల్గా అరిగిపోయి ఉంటాయి. అవి కూడా చూపిస్తాను చూడండి దగ్గరగా. చూడండి, నీట్గా అరిగిపోయినాయి. దానివల్ల ఏమంటే వైబ్రేషన్ అయితే మామూలుగా వస్తుంది. వీటిలో ఏవి పోయినా మనకి వెహికల్ అనేది వైబ్రేషన్ అయితే వస్తుంది. దాంతోపాటు బెల్ట్ కానీ పోయింది, క్రాక్స్ అయితే వచ్చినాయి. మనం మెయిన్గా డియో వెహికల్స్ అయినా స్కూటీ మోడల్స్ ఆల్ మోడల్స్కి అయితే బెల్ట్ అయితే ఇంపార్టెంట్. అది ఒకసారి వన్స్ కట్ అయిపోయిందంటే మనకి వెహికల్ అయితే రన్నింగ్ అయినా కానీ ఎక్సలేటర్ ఇస్తే వీలైతే తిరగదు, ఆటోమేటిక్ వెహికల్ అయితే మూవ్ కాదు. తర్వాత మనం ఎక్కడి నుంచి ఉన్నామో అక్కడికి నుంచి మళ్ళీ టెక్నీషియన్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళాలి. ఇప్పుడైతే ఎయిర్ ఫిల్టర్ చూస్తున్నాడు మైలేజ్ కోసము. ఆ ఎయిర్ ఫిల్టర్ పరిస్థితి చూద్దాం ఉండండి. ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే ఎయిర్ ఫిల్టర్ అయితే చేంజ్ చేయడానికే చూడండి. ఎందుకంటే ఎయిర్ ఫిల్టర్ అనేది ఆల్మోస్ట్ మనము క్లీన్ చేస్తే 50% అయితే క్లీన్ అవుతుంది. ఇంక 50% ఏమంటే డస్ట్ గల పార్ట్స్ అయితే దాంట్లోనే ఉంటాయి. ఎందుకంటే అది పేపర్ మెటీరియల్తో రెడీ అవుతుంది. మీరు ఎప్పుడు సర్వీస్కి వెళ్ళినా లేదంటే మీకు మైలేజ్ డ్రాప్ అయిపోయినా మనం ఆల్మోస్ట్ మీకు ఎయిర్ ఫిల్టర్ బాగున్నా బాగలేకపోయినా చేంజ్ చేయండి. BS4 అయినా BS6 అయినా ఎయిర్ ఫిల్టర్ బాక్స్ అనేది అక్కడే వస్తుంది. తర్వాత ఏమంటే ఎయిర్ ఫిల్టర్ మోడల్ అయితే మారుతుంది. చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇంజన్కి అయితే ఎయిర్ కరెక్ట్గా సప్లై లేకపోతే ఏమంటే మనకి మైలేజ్ అయితే ఏమాత్రం రాదు. ఈ వెహికల్కి ఎందువల్ల రాలేదంటే మైలేజు ఈ ఎయిర్ ఫిల్టర్ ఫుల్ బ్లాక్ అయిపోవడం వల్ల అయితే రాలేదు. ఇదైతే చేంజ్ చేయాలి. ఇప్పుడు ఈ వెహికల్స్కి అయితే ఇప్పుడు ప్రతి ఒక్కటి రిమూవ్ చేసిన ప్రతి ఒక్క పార్ట్స్ అయితే చేంజ్ చేయాలి. అంతా డస్ట్ అయిపోయింది వెహికల్ అంతా. ముందు వెహికల్ అయితే ఫుల్ డస్ట్గా ఉండింది. మేమైతే వాటర్ వాష్ చేసిన తర్వాత అయితే ఈ వెహికల్ అయితే సర్వీస్ అయితే చేస్తున్నాము. General repair అనేసి వచ్చినారు. తర్వాత అయితే సర్వీస్ చేయమన్నారు, సర్వీస్ కూడా చేస్తున్నాం ఈ వెహికల్కి అయితే.
తర్వాత చూడండి, ఆయిల్ సీల్ ప్రతి ఒక్కటి పోయినాయి. ఆయిల్ అంతా డ్రాప్ అవుతా ఉంది చూడండి మీకు ఆ వెహికల్లో. Dio BS6 vehicle, ఈ వెహికల్ 2022 మోడల్లో. ఆయిల్ అంతా డ్రాప్ అయిపోతుంది. ఆయిల్ సీల్ అయితే కానీ చేంజ్ చేయాలి ఈ వెహికల్కి. ఫుల్ సర్వీస్ అంటే ఇవన్నీ రిమూవ్ చేస్తారు ఏ టెక్నీషియన్ అయినా. ఓన్లీ ఆయిల్ పోసి తర్వాత బ్రేక్ లైనింగ్ టచ్ చేస్తే వెహికల్ అయితే మనకైతే స్మూత్నెస్ ఉండదు. ఇవన్నీ ప్రతి ఒక్కటి చూసుకోవాలి డియో వెహికల్స్కి అయితే. ఆల్మోస్ట్ మీ ఎయిర్ ఫిల్టర్ అనేది 5000 కిలోమీటర్స్కి ఒకసారి చెక్ చేయించుకోండి. ఆల్మోస్ట్ చేంజ్ చేసాకే చూడండి, మనకి వెహికల్ అనేది బాగుంటుంది. తర్వాత అయితే గేర్ బాక్స్ ఆయిల్ అయితే చూడడానికి అయితే చూస్తున్నాడు. చూడండి, ఈ వెహికల్కి అయితే గేర్ బాక్స్ ఆయిల్ అయితే లేదు. ఈ ఆయిల్ కూడా చూసుకోవాలి, లేదంటే మనకి వెహికల్ అయితే త్వరగా గేర్ బేరింగ్స్ అయితే పోతాయి, తర్వాత గేర్ వీల్స్ కూడా పోతాయి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఏమంటే ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, మీకైతే హెల్ప్ఫుల్గా ఉంటుంది అనేసి ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఏమంటే సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. ఇప్పుడైతే ఆయిల్ అయితే డ్రాప్ చేయడానికి అయితే చూస్తున్నాడు. ఆయిల్ ఉందో లేదో చూద్దాం ఉండండి. ఈ వెహికల్కి ఆయిల్ ఎలా ఉంది అనేసి చూడండి. డ్రై బోల్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాడు. చూడండి ఆయిల్ ఎలా అయిపోయిందో. ఇంజన్కి అయితే ఆయిల్ అయితే మెయిన్, మనం ఆయిల్ చూసుకోవాలి. ఓ 3 మంత్స్కి ఒకసారి అన్న ఆయిల్ చెక్ చేసుకోండి, ఆయిల్ ఎలా కండిషన్లో ఉందనేసి. మనం ఆయిల్ చెక్ చేసుకున్న ఏమిటి, ఇంజన్ లోపల ఉన్న ఆయిల్ సరిగా ఉందో లేదో మనకు తెలియదు గేజ్ చెక్ చేసినప్పుడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఏమిటి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెహికల్కి అయితే చూడండి 100 ml కూడా లేదు ఆయిల్ అయితే. ఇలా ఆయిల్ లేకపోవడం వల్ల ఏమిటి, ఇంజన్ అయితే త్వరగా సీజ్ అయిపోయే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఈ వెహికల్ చాలా రోజులు మనకి వెహికల్ కండిషన్ బాగుండాలి అంటే ప్రతి ఒక్కటి చెక్ చేసుకుంటేనే మన వెహికల్ అయితే కండిషన్ ఉంటుంది. చూడండి, ఈ పార్ట్స్ అన్నీ పోయినాయి. ఇప్పుడైతే ఇవన్నీ మార్చాలా. Clutch linings, air filter, rollers గడ్డ, వి బుష్లు అవన్నీ చేంజ్ చేయాలి ఈ వెహికల్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఏమంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, RK explore Telugu channel. మరిన్ని వీడియోస్ కోసం ప్లేలిస్ట్లో వెళ్ళి చూడండి.